ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ఆగస్ట్ 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే పోయే ముందు ఆగస్ట్ నెలలో రాబోయే విశేషమైన పండుగల పర్వదినాల గురించి ఒక్కసారి డిస్కస్ చేద్దామండి.
సో మీరు చెప్పిన విధంగా కనుక చూసుకుంటే ఆగస్టు మంత్ మనకి అష్టమితో స్టార్ట్ అవుతుందండి శ్రావణ మాసము. తర్వాత సప్తమి భాద్రపద మాసంతో ముగుస్తూ ఉందన్నమాట. టోటల్గా 31 రోజులు ఉంటాయి. ఇందులో మనం అన్ని చాలా పండుగలు ఉన్నాయి మనకి. బట్ బేసికల్గా వచ్చేటప్పటికి మనకి శ్రావణ మాసం మంగళవారాలు ఎక్కువగా చేస్తారు, సోమవారాలు చేస్తారు, మనందరికీ ఇష్టమైన శుక్రవారాలు చక్కగా చేసుకుంటూ ఉంటాం అనమాట. అంతేకాకుండా 8వ తారీఖు మనకి శ్రావణ మాసం వరమహాలక్ష్మి వ్రతం ఉందండి. 9వ తారీఖు వచ్చేటప్పటికి పూర్ణిమ వస్తుంది, రాఖీ పండగ. ప్లస్ అదే రోజు కూడా మనకి గాయత్రి మాత జయంతి, ఉపకర్మ, జంజాల పండగ ఇవన్నీ అంటారు. మనకి ఉపకర్మ చేసుకుంటారు చాలా మంది. యజుర్వేదం ప్రకారం ఎవరైతే కనుక చేస్తారో వాళ్ళు జంజాలు మార్చుకొని గాయత్రి మాతకు మళ్ళీ ఫ్రెష్గా అన్ని రకాలు అదేమంటారంటే ఒక ప్రొసీజర్ సంధ్యావందనం అంతా కరెక్ట్గా చేసుకుంటారు. అగ్ని కార్యం కూడా ఆ రోజు చేస్తారు. ఇంతకుముందు ఎవరైతే కనుక సరిగ్గా చేయరు ఆ రోజు ఖచ్చితంగా మరలా ఇంకోసారి చేస్తారనమాట. ఆ టైంలో 16th వచ్చేటప్పటికి మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది.
జన్మాష్టమి,
తర్వాత 27th మనకి అందరికి బాగా ఇష్టమైన వినాయక చవితి ఉంది. సిద్ధి బుద్ధి ప్రదాత అని చెప్తారు. ఎవరికైనా కనుక అనుకున్న పనులు ఆటంకాలు వస్తూ ఉంటాయి కానీ ఆ ఆటంకాలు పోవటానికి, అలానే బుద్ధి మనకి ఇంటెలిజెన్స్, విజ్డమ్, క్రియేటివిటీ ఇవన్నీ కావాలనుకున్నా కానీ వినాయక చవితి ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఇంకా మనకి కొన్ని స్క్రిప్చర్స్లో ఏం చెప్తారంటే, ఇప్పటిదాకా మనం శ్రావణ మాసం జరుపుకున్నాం కాబట్టి, అందులోని వరమహాలక్ష్మి వ్రతం జరుపుకున్నాం కాబట్టి ఖచ్చితంగా కూడా వినాయక చవితి జరుపుకోవాలని చెప్పేసి మనకి కొన్ని శాస్త్రాలు వివరించారు. ఎందుకు అంటే మహాలక్ష్మి వచ్చేటప్పటికి దత్తపుత్రుడు వినాయకుడు కాబట్టి, సో వినాయకుడిని ఎవరైతే కనుక పూజించారో వాళ్ళకి కొన్ని మైళ్ళ దూరంలో లక్ష్మీదేవి ఉంటానని చెప్పేసి మన శాస్త్రం చెప్తూ ఉంటుంది అనమాట. అందుకని ఖచ్చితంగా ఎవరైనా కనుక మిస్ కాకుండా ఎంతలో కొంత ఖచ్చితంగా వినాయక చవితి జరుపుకోవాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
ఇక ధనస్సు రాశి వారికి ఆగస్ట్ 1 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో తెలుసుకుందామండి.
మనం ధనుసు రాశి కనుక చూసుకుంటే ఇందులో మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, నెక్స్ట్ పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా మనకి ధనుసు రాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే ఏ యో బా బి బు దా బే అన్న లెటర్స్ అంతా కూడా మోరార్ల సౌండ్, ఇదే సౌండ్స్ ఉన్న వాళ్ళంతా ధనుసు రాశిలో ఉంటారు. అదే ధనుసు రాశి వాళ్ళ యొక్క అదృష్టం ఏమంటేనండి, వీళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తుంది. అర్ధాష్టమ శని నడుస్తుంది కానీ చాలామంది దాని యొక్క ప్రభావం వాళ్ళ మీద ఇంకా పడలేదు.
ఓకే.
లక్ ఏమంటే గురు దృష్టి ఉండటంతో గురువు లక్ష దోషాలున్నా కాపాడతారని చెప్పేసి మనకి జ్యోతిష శాస్త్రం చెప్తుంటుంది అనమాట. అందుకని వీళ్ళు మామూలుగా అయితే చాలా ఈ పాటికే ఇబ్బందులు పడుతూ ఉండాలి. వాళ్ళ అదృష్టం అని చెప్పుకోవాలి, అలా అదృష్టంగా ఉండాలి మనం కూడా కోరుకుందాం అనమాట. ఎందుకంటే ఒక 1 year వరకు గురు దృష్టి ఉండటంతో వీళ్ళు ఈ యొక్క శని యొక్క ప్రభావం ఇది వీళ్ళ మీద అయితే పడదు,
అంతగా పడదండి, అసలు పడదు,
అంతగా పడదు. కానీ ఈ ధనుసు రాశి వాళ్ళ ఇంట్లో కనుక సింహరాశి వాళ్ళు ఉన్నా, తర్వాత కుంభరాశి వాళ్ళు ఉన్నా, మీన మేష రాశుల వాళ్ళు ఉంటే వీళ్ళకి కూడా ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంది.
ఓకే.
నాకు ఎక్కువగా కాల్స్ ఆ రాశులు వచ్చాయి. బట్ ఈ రాశి వాళ్ళు ఒక్కళ్ళు ఇద్దరు ఫోన్ చేశారు కానీ బట్ నా ప్రకారం వీళ్ళకి అంతగా పడదు. కానీ వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతున్నట్లు నాకు ఫోన్ చేసి నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్ లేదంటే పిల్లలు ఎవరో ఒకళ్ళు ఇందాక నేను చెప్పిన రాశులు వాళ్ళు ఉండటం ఏమవుతుందంటే ఏలినాటి శని ఉన్న రాశులు కానివ్వండి, అష్టమ శని ఉన్న రాశులు కానీ వీళ్ళతో కనుక ఉంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని కంపల్సరీ 1కి 2 సార్లు ఈ రాశుల వాళ్ళు ఎవరెవరండి మనకు చెప్పుకున్నట్టు కనుక చూసుకుంటే సింహరాశి, ధనుస్సు రాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఒకే ఇంట్లో కనుక ఈ రాశులు ఒక్కళ్ళు కానీ ఇద్దరు కానీ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళ మధ్య మంచి కోఆర్డినేషను ప్రయత్నపూర్వకంగా వృద్ధి చేసుకోవాలి. లేదంటే ఒకళ్ళ మధ్య ఒకళ్ళ గొడవలు వచ్చేసి ఒకళ్ళు ఇటు ఉంటారు, ఒకళ్ళు అటు ఉంటారు, ఎటు ఎటు వెళ్ళిపోతుంది అనమాట వ్యవహారం.
ఓకే.
సో వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి కనుక చూసుకుంటే ఈ మంత్ లాస్ట్ 3-4 మంత్స్ ఎలా ఉన్నా ఈ ఆగస్టు మంత్ వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి.
ఓకే.
ఎందుకంటే ఏ గ్రహం అయితే వీళ్ళకి గురువు వీళ్ళు కాపాడుతూ ఉన్నారు ఇప్పటి వరకు, ఆ గురువు వీళ్ళకి ఆ విపరీత వేద ఉండటం వల్ల సపోర్ట్ చేయడు. దీంతో ప్రాబ్లమ్స్ పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం క్విక్గా కనుక చూసుకుంటే సూక్ష్మ గోచారం, లఘు గోచారం ప్రకారం కనుక మనం చూస్తే వీళ్ళకి ద్వేషం శుచిం పుత్రలాభార్థం యువత జనబాధ అని చెప్తుంటారు. అంటే ఏ ప్రకారంగా చూసుకున్నా వీళ్ళ చుట్టూ ఉండే వాతావరణం ద్వేషించబడినట్లుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత యంగ్, తర్వాత జెంట్స్ అయితే లేడీస్ ద్వారా, ఓకే, ఒక యంగ్ లేడీ ద్వారా, లేదంటే స్త్రీలు అయితే ఒక యంగ్ మ్యాన్ ద్వారా వీళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను ఇదే విషయాన్ని ఒక వేరే రాశి వాళ్ళకి ఇంతకుముందు ఎప్పుడో చెప్పాను. నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఏమంటే మీరు చెప్పింది కరెక్ట్గా జరిగిందండి. నా కొడుకు వయసు ఉన్నంత అబ్బాయికి ఏదో ఫ్రెండ్లీగా హెల్ప్ చేయాలని ఏదో అనుకుంటే అది చాలా పెద్ద కాంట్రవర్సీ అయిపోయిందండి. మా అబ్బాయితో పాటు చదువుకుంటున్నాడు, ఏదో చదువు మీద బాగా చదువుకోవట్లేదు ఏదో అన్నాను, అది ఇంకొక విధంగా వెళ్ళిపోయిందండి. మీరు చెప్పిన యువత జన బాధ, యువక జన బాధ అని చెప్పేసి కరెక్ట్గా జరిగింది, ఫీడ్బ్యాక్ ఇస్తున్నానని చెప్పేసి ఫోన్ చేసి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. సో ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. యంగ్ బాయ్ ఆర్ గర్ల్స్ ద్వారా వీళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత తొమ్మిదో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవాలి. ఒకటి, వీళ్ళకి నిందాపరాధాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ తప్పు లేకపోయినా వీళ్ళ మీద నిందలు పడిపోతాయి. రెండోది ధనక్షయం పుణ్యలాభార్థ నాశ, ధన నాశనం పోతుంది. రెండు, మంచి ఉద్దేశంతో ఏదైనా కనుక పని చేస్తే అది కాస్త వీళ్ళకి నిందలు పడిపోతుంది, దాంట్లో లాభం రాదనమాట. కొంచెం విచారం, అనవసరంగా గొడవలు అయ్యి విచారమే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పదో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల అగైన్ ఇది మంచి పొజిషన్ కాదు. ప్రొఫెషన్ మ్యాటర్స్లో చాలా టఫ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఈ మంత్ పర్టికులర్గా ధనుసు రాశి వాళ్ళు. మనకేం చెప్తారంటే నిత్య క్లేశం సదా వ్యాధి సదా భోజన దుర్బలం నిత్య సంచార ఉద్యోగం దశమస్తే దారాసుతి అని చెప్తారు. అంటే ఉద్యోగంలో చాలా ప్రెషర్ ఉంటుంది. ఏమంటారు, ఒక్క చోట స్థిమితంగా ఉండి చేసే విధంగా ఉద్యోగం ఉండదు. ఈ టయానికి భోజనం తినరు, చాలా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భార్యాభర్తల మధ్య అనవసరంగా గొడవలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
దీనికి తోడు శుక్రుడు కూడాను పాపం వీళ్ళకి అనుకూలంగా లేరు. శుక్రుడు ఏమవుతుందంటేనండి, ఇప్పటిదాకా వీళ్ళ మధ్య చాలా జాగ్రత్తగా హంబుల్గా తిరిగిన వాళ్ళు వీళ్ళ మీద వ్యతిరేకంగా చేసి సింహంలాగా గర్జించేసి వీళ్ళని షేక్ చేసేస్తారు.
డిస్టర్బ్ చేస్తారు.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మికంగా ఉండడం చాలా అవసరం. చక్కగా వీళ్ళ అదృష్టం కొద్దీ అని చెప్పుకోవాలి. మనకి శ్రావణ మాసం కూడా ఉంది కాబట్టి ఈ టైంలో ఆధ్యాత్మికంగా ఎక్కువగా కనుక గడిపితే ఈ ప్రాబ్లమ్స్ని చాలా చక్కగా బయటపడిపోతారు.
సో మరి ధనుస్సు రాశి వారికి నక్షత్రాల ప్రకారమైనా ఏమైనా కొంచెం బాగుందంటారా?
నక్షత్రం ప్రకారం కూడా అంత అనుకూలంగా లేదండి. ఇది చెప్పడానికి నాకు కొంచెం బాధగా ఉంది. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఫ్రెండ్స్ ఇందులో ఉన్నారు కాబట్టి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ మూడు నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే మూలా నక్షత్రం వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే క్షేమంగా ఉంటారు ఫస్ట్. రెండోది ప్రొఫెషన్లో కొంచెం లాభమే ఉంటుంది. కానీ ఈ మధ్యలో ఏమంటారంటే చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది.
డిస్టర్బెన్సెస్.
ఒకటి ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ ఉంటుంది, అతిగా భయపడే సంఘటనలు చోటు చేసుకుంటాయి, హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి.
ఓకే.
సో ఈ మూడు విషయాలు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్య లాభము, ప్రొఫెషన్లో ఫైనల్గా సక్సెస్ అవుతారు, అందులో సమస్య లేదు. కానీ దానికి ముందు మాత్రం అతిగా భయపడే సిచ్యువేషన్లో ఫైనాన్షియల్ టఫ్నెస్, రోగం కూడా హెల్త్ కాంప్లికేషన్ చూపిస్తూ ఉంటుంది. అగైన్ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం కష్టమైనా కానీ చక్కగా ఒక ప్రమోషన్, ఒక హ్యాపీ న్యూస్ అయితే వింటారు. కానీ హెల్త్ వీళ్ళకి సపోర్ట్ చేయదు, ఫైనాన్షియల్ కండిషన్ సపోర్ట్ చేయదు, అతిగా భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. బట్ ఇవి కాకుండా కొంచెం పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, గాయాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ మిగతా అన్ని విషయాలు కనుక చూసుకుంటే మనకి కొంచెం ఛాలెంజింగ్ అయిన మంత్ అని మనం చెప్పుకోవాలండి వీళ్ళకి.
సో మరి వీళ్ళు బయటపడాలంటే ఎలాంటి రెమెడీస్ సూచిస్తారండి?
ఒకటి నేనేం చెప్తానంటే వీళ్ళకి దాదాపు మేజర్ గ్రహాలన్నీ వీళ్ళకి అనుకూలంగా లేవు అండి. ఒక్కసారి నవగ్రహ స్తోత్రాన్ని రెగ్యులర్గా పారాయణం చేయించుకున్నా, నవగ్రహ హోమం చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. తర్వాత మేజర్ వీళ్ళకి గురువు అనుకూలంగా లేరు కాబట్టి గురువారం రోజున శనగల్ని దానం చేసిన, తర్వాత దక్షిణామూర్తి టెంపుల్స్కి విజిట్ చేసినా చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత తప్పకుండా వీళ్ళు మనం చెప్పుకునే విధంగా మంగళగౌరి వ్రతాలు చేసుకోవటం కానివ్వండి, ఈ పండగలన్నీ ఈ టైంలో చక్కగా సెలబ్రేట్ చేసుకుంటే బయటికి వెళ్ళి ఏదేదో చేసే బదులు కొంచెం ఆధ్యాత్మికంగా ఇంట్లో ఉండి వీటికి ప్రయారిటీ ఇస్తూ ఉంటే ఆ దోషం అనేది పోయే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. వాళ్ళకున్న సీరియస్నెస్ను బట్టి మన్యుపాశుపత అభిషేకం చేయించుకోవచ్చు, లేదంటే చండీ హోమం, చండీ పారాయణం చేయించుకోవచ్చు.
తర్వాత ధనానికి కనుక ఎవరైనా కనుక ఇబ్బంది పడుతూ ఉంటే వీళ్ళకి అగైన్ మనకి కుబేరు పాశుపత అభిషేకం ఇవి చేయించుకుంటూ ఉంటే చక్కగా ఉంటుంది. లేదు అంటే సుదర్శన హోమం అని ఉంటుందండి. ఉగ్ర నరసింహస్వామికి సంబంధించిన మంత్రంతో సంపుటీకరణ చేసి సుదర్శన హోమం అని ఉంటుంది. ఈ సుదర్శన హోమం చేయించుకున్నా కానీ ఆల్ రౌండ్ ప్రాస్పరిటీ అని ఉంటుంది. అంటే ఇప్పుడు ముందు వీళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి, రక్షించుకోవాలి. అంటే స్టేజెస్ వీళ్ళు కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి అంతవరకు చేసుకుంటే సరిపోతుంది. సో ఇంకొకటి ఏమంటేనండి, ఒక చాలా రోజుల నుంచి నేను సామూహికంగా కొన్ని హోమం ధనానికి సంబంధించి అనుకుంటూ ఉన్నాను కానీ ఎప్పుడు కుదరలేదు. ఇప్పటివరకు అంతా 1 to 1 వాళ్ళ ఇళ్లలో చేయడం జరిగిందనమాట. ఒకటి మనకి శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం వస్తుందండి, 21, 22 తారీఖులో. 21 వచ్చేటప్పటికి మనకి కుబేరు పాశుపత అభిషేకం ఒకటి ప్లాన్ చేస్తున్నానండి. తర్వాత నెక్స్ట్ డే వచ్చేటప్పటికి అమ్మవారిది విశేష హోమం ఉంటుంది, మహాలక్ష్మి విశేష హోమం, శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసిన మంత్రాలతో ఒకటి విశేష హోమం ఉంటుంది అనమాట. ఆ శ్రీ సూక్త పారాయణము, కుంకుమ పూజ ఇవన్నీ కలిపేసి ఇటు మెయిన్ ఉద్దేశం ఏంటంటే త్వరగా ధనం రావాలి, పోగొట్టుకున్న ధనం కూడా రావాలి, వచ్చిన ధనం ఇక్కడ నిలబడాలన్నమాట. అందుకని కుబేరు పాశుపతి ఇవన్నీ చేస్తూ ఉన్నాను. అది సామూహికం కాబట్టి రేటు కూడా చాలా తక్కువగా ఉంటుంది, ఎందుకంటే అందరి మీద వెళ్తుంది కాబట్టి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్కి కనుక ఫోన్ చేస్తే మనకు డీటెయిల్స్ ఇవ్వచ్చండి.
చాలా రేర్గా వచ్చే అవకాశం అండి ఇది. సో సురేష్ బాబు గారు స్వయంగా వారి చేతుల మీదుగా జరిపించుకోబోతున్నాం కాబట్టి సామూహికంగా చాలా రేర్గా వారు చేస్తూ ఉంటారు కాబట్టి ఈ అవకాశాన్ని మనం అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Right, thank you so much అండి. ధనుస్సు రాశి వారికి ఆగస్ట్ 1 నుంచి 31 ఎలా ఉంటుందో తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.